ఒంగోలులో నూతనంగా ప్రారంభించిన ప్యారడైజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు హాజరయ్యారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుతూ రెండు వేల పదిహేనులో వెంకట్రావు స్థాపించారు. ఈ ప్యారడైజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ ను పది సంవత్సరాలు విజయవంతంగా నడిపి ఒంగోలు ప్రజలకు మంచి బిర్యానీ అందించి ఒంగోలు ప్రజలు మనల్ని ఒంగోలు ప్రజల మన్నల్ని పొందారు. ప్యారడైజ్ బిర్యానీ పాయింట్ కు మార్కెట్ నుంచి పేరు తెచ్చుకోవాలని, మంచి క్వాలిటీ ఇవ్వాలని ఒంగోలులో బిర్యానీ పాయింట్లు చాలా వచ్చినవని, అయినా ప్యారడైజ్ బిర్యానీ పాయింట్ అంటే ఒక బ్రాండ్ అని, ఒకసారి తిన్న వాళ్ళు మరలా మరలా వచ్చి తినాలనిపిస్తుందని కోరుకుంటున్నామని, క్వాలిటీ బిర్యానీ దొరుకుతుంది, అలానే రేటు కూడా అనుకూలంగా ఉంటుందని అన్నారు. వెంకట్రావు మాట్లాడుతూ మా యొక్క ప్యారడైజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ రెండు వేల పదిహేనులో దామచర్ల జనార్దన్ చేతుల మీదుగా ప్రారంభించామని, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా ప్యారడైజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ ను పాత ప్లేస్ నుండి కొత్త ప్లేస్ కు మార్చడం జరిగింది. ఇప్పుడు కూడా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు చేతనే ప్రారంభించడం జరిగిందని మాకు చాలా సంతోషంగా ఉందని ప్యారడైజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ నిర్వాహకులు మణికంఠ వెంకట్రావు కొనియాడారు.
మణికంఠారా? పాపేది? ఇక్కడ ఇది మటు వెంకట్రావు ఒకడే.
అందరికీ నమస్కారాలు. ఈరోజు రెండు వేల పదిహేనులో మన వెంకట్రావు గారు ప్యారడైజ్ హోటల్ నాకు నేనే ఓపెన్ చేశాను. దాని మళ్ళా టెన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ప్లేస్లో రెనోవేట్ చేసి ఈరోజు కొత్తగా మళ్ళా ప్యారడైజ్ మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేసుకోవడం జరిగింది. అది కూడా మళ్ళీ నేనే ఓపెన్ చేయడం చాలా సంతోషమైన విషయం. కాబట్టి ప్యారడైజ్ ఆల్రెడీ ఒంగోలులో ఒక బ్రాండ్ తోటి నడుపుతా ఉన్నారు. ఇప్పుడు సక్సెస్ఫుల్ గా ప్యారడైజ్ బిర్యానీ అన్నా కూడా, అదేవిధంగా నాన్ వెజ్ ఐటమ్స్ కానీ అన్ని కూడా టౌన్లో ఒక ప్యారడైజ్ అనేది ఫుడ్ ఫ్యాక్టరీ కూడా క్రియేట్ చేసి ఈ పదేళ్ళు సక్సెస్ఫుల్ గా మన వెంకట్రావు గారు నడుపుతా ఉన్నారు. కాబట్టి ఇంకా కూడా ఇక్కడ కొత్తగా పెట్టుకోవడం జరిగింది కాబట్టి అందరు కూడా ఇంకా కంఫర్ట్ గా ఈరోజు ఫ్యామిలీస్ సపరేట్గా వచ్చినప్పుడు ఫ్యామిలీ రూమ్స్ కానీ, లేకపోతే ఇప్పుడుండే లేటెస్ట్ టేబుల్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ కూడా చూసుకొని ఈరోజు బాగా పెట్టారు. కాబట్టి తప్పకుండా కూడా భగవంతుడి ఆశీస్సులతో పదేళ్ళు ఏ విధంగా అయితే సక్సెస్ అయిందో అదే విధంగా మనం సక్సెస్ అవ్వాలి, మార్కెట్లో మంచి పేరు తెచ్చుకోవాలి. నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తా, ఇవాళ ఎన్నో కొత్త కొత్తవి చాలా వస్తున్నాయి. ఈరోజు బిర్యానీ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి, హోటల్స్ వస్తున్నాయి. కానీ క్వాలిటీ చేసేది మాత్రం ఉంటే మాత్రం ఖచ్చితంగా మనకు క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. ఒకసారి వచ్చి భోజనం చేసి వెళ్ళారు అంటే తప్పకుండా కూడా మళ్ళా పలానా దగ్గరికి వెళ్తే బాగుంటుంది అనేది మాత్రం ఇంపాక్ట్ ఉండాలి. ఆ ఇంపాక్ట్ తగ్గట్టుగా మనం కూడా జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, మన మణికంఠ కానీ, మణికంఠ కూడా బెర్స్ లో వాళ్ళు ఆల్రెడీ బెర్స్ లో చేస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఎప్పటి నుంచో ఈ హోటల్స్ దాని మీద ఉన్నారు కాబట్టి, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తప్పకుండా పబ్లిక్ కి సాటిస్ఫై చేసే విధంగా నడుపుతారని చెప్పేసి కూడా ఆశిస్తూ, తప్పకుండా దీన్ని ప్రతి ఒక్కరు కూడా ప్యారడైజ్ రావాలి. ప్యారడైజ్ లో మళ్ళా కూడా కొత్తగా వచ్చిన దాన్ని కూడా మీరు విజిట్ చేయాలని చెప్పేసి కూడా పబ్లిక్ కూడా తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. తప్పకుండా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటాను.
అందరికీ అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకట్రావు. గత కొద్ది సంవత్సరాలుగా ఒంగోలులో కర్నూలు రోడ్లో ప్యారడైజ్ రెస్టారెంట్ నడుపుతున్నాము. ఆ, ఇది ఓపెనింగ్ అంటే ఇప్పుడు కొత్త ప్లేస్కి చేంజ్ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్కి చేసిన జనార్దన్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా లాస్ట్ టెన్ ఇయర్స్ క్రితం కూడా సారే ఓపెన్ చేశారు. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు కూడా సార్ చేత ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, అదేవిధంగా ఈ ఓపెనింగ్ వచ్చేసిన మన ఒంగోలు.